ఈరోజు చక్కని అంశాన్ని మనం నేర్చుకుందాం. అందరికీ ప్రభుపేట వందనములు. దయతో ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా బైబిల్ని చూసి ఈ ప్రసంగాన్ని వినవలసిందిగా ప్రభుపేట మనవి. ఈరోజు అంశం ఏంటంటే, అమ్మాయిలు పెద్దగా ఉంటారు, అంటే పెద్ద వయసులో పెద్ద వయస్కులై ఉంటారు. మరి చిన్నవారితో అంటే ఒక అమ్మాయికి ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటాయి, అబ్బాయికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి అనుకోండి. వీరిరువురు వివాహం చేసుకోవచ్చా? లేదా అబ్బాయికి ముప్పై ఏళ్ళు ఉంటాయి, అమ్మాయికి నలభై ఏళ్ళు ఉంటాయి, వివాహం చేసుకోవచ్చా అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుడు గ్రంథం ద్వారా మనకి చాలా స్పష్టంగా తెలియజేశాడు తమ పిల్లలు ఎలా ఉండాలనే సంగతి. మొదటి తిమోతి మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే, మొదట ఆదామును తరువాత హవ్వయు నిర్మింపబడిన నిర్మింపబడి కారా అంటున్నాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు వచనంలో మొదట ఆదామును తరువాత హవ్వయు నిర్మింపబడిన కారా అంటే దేవుడు తన గ్రంథం ద్వారా మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, మొదట పురుషుడు చేయబడ్డాడు, పురుషుడిలో నుండి స్త్రీ చేయబడింది. కాబట్టి వివాహ విషయంలో అబ్బాయి ఒకరోజైనా పెద్ద ఉండాలి. ఇది గ్రంథం మనకు చెప్తున్న మాట. నిర్మాణం గురించి చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్తున్నాడంటే, మొదట పురుషుడు నిర్మింపబడ్డాడు, తర్వాత స్త్రీ నిర్మాణం చేయబడింది. దేవుడు ముందు స్త్రీ నిర్మాణం చేసి దాని తర్వాత పురుషుడు నిర్మాణం చేయలేదు. కాబట్టి ఇంట్లో మన కలవ పిల్లలు చూస్తే, కలవ పిల్లలు కొంతమంది పుడతారు ట్విన్స్. అక్కడ గంట వ్యవధి ఉంటుంది, రోజు కూడా కాదు, గంట నిమిషాల వ్యవధిలోనే ముందు అమ్మాయి పుట్టినా లేదా అబ్బాయి పుట్టినా వాడినే పెద్దవాడు అంటారు. ఒక గంట పుట్టినా పెద్దవాడు అంటారు, అన్నయ్య అని అంటారు. కాబట్టి ఈరోజు చాలామంది చాలామంది వయసులో ఉన్న పెద్దవారిని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అది దేవుని దృష్టికి చాలా ప్రమాదమైన సంగతి మీరు గమనించాలి. వివాహ వ్యవస్థ దేవుడు అన్ని విషయంలో ఘనమైంది అన్నాడు. ఈ ఘనమైన వివాహం చేసుకున్నప్పుడు దేవుడు స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, పురుషుడు వయసు అధికంగా ఉండాలి, స్త్రీ వయసు తక్కువగా ఉండాలి, కనీసం ఒక రోజైనా తేడా ఉండాలి. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే, ఒకవేళ సమానంగా ఉన్నా ఇబ్బంది లేదు. కాదు నెలలో నెలలు నెలల డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడు కూడా పురుషుడే పెద్దవాడు అయి ఉండాలి. అంటే అమ్మాయి ఆగస్టులో పుడితే కనీసం అబ్బాయి ఫిబ్రవరి జనవరిలో పుట్టినా అక్కడ ఒక పెద్దగా కనపడతాడు. ఏజ్ ఇయర్ ఒకటి కనబడుతుంది, కానీ మంత్లో డిఫరెన్స్ వచ్చేసరికి అబ్బాయి పెద్దవాడిగా ఉంటాడు. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు అలా లేదు. అబ్బాయిల్ని చిన్న వయసు ఉన్న అబ్బాయిల్ని వయసులో పెద్దవారు చేసుకుంటున్నారు. ఏమంటే అతను నాకు నచ్చాడు, అతను నేను ప్రేమించాను అంటున్నారు. అసలు ప్రేమ వివాహ విషయంలోనే దేవుడు దాన్ని సమర్థించడు. ప్రేమ వివాహాన్ని దేవుడు అసలు సమర్థించడు. అలాంటిది ఇది ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుందంటే కామతృప్తులై ఉన్నారు, కామాంధులు. కామంతో ఉన్నవాడికి లోకమంతా పచ్చక పచ్చకవడు, ఊరంతా పచ్చకవడ కనబడినట్టు కామంతో ఉన్నవాడికి మరి వయసులో పెద్దవారా చిన్నవారా అని మరి యోచన చేయడు. అలాగే పెద్ద స్త్రీలు కూడా, వయసులో పెద్ద అమ్మాయిలు కూడా చిన్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు గ్యాప్ ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు దేవుడు ఒక రోజు పెద్ద ఉంటేనే చేసుకోవద్దు అంటున్నాడు. ఎందుకంటే మొదట పురుషుడు నిర్మింపబడ్డాడు, దాంతో స్త్రీ నిర్మింపబడింది అనే సంగతి మీరు తెలుసుకోవాలి. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు వచనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు వచనం చూస్తే, స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అన్నాడు. స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఇక్కడ స్త్రీలకి పురుషులు లోబడి ఉండడం కాదు, పురుషులు అనే వారికి స్త్రీలు లోబడి ఉండాలి అన్నాడు. అలాగే అక్కడ మనం ఇరవై మూడో చేస్తే, క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్ష అయి ఉన్నాడు అన్నాడు. అంటే ఇక్కడ తండ్రి అనే దేవుడు క్రీస్తుకు శిరస్సు అయి ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు సంఘానికి శిరస్సు, పురుషుడికి శిరస్సు ఉన్నాడు, పురుషుడు స్త్రీకి శిరస్సు, హెడ్ అంటే యజమాని. ఒక ఆర్డర్ ఉంది. కానీ ఈరోజు సభ్య సమాజము ఆర్డర్ తప్పిపోయింది. ఎలాంటి ఆర్డర్ తప్పింది? మగోడు మగోడు వివాహం చేసుకుంటున్నారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకుంటున్నారు, మగోళ్ళు నపంసకులు చేసుకుంటున్నారు. పూర్తిగా వివాహ విషయము అన్ని విషయంలో ఘనమైనది అనే ప్రస్తావనకు వచ్చేసరికి లోకంలో ఈ వివాహ వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించేశారు దరిద్రులు అంతా కూడా. దీనికి తోడు చట్టాలు కూడా దానికి సమర్థించే పరిస్థితి, దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి. పురుషుడు ఉండగా వేరే పురుషుడు వెళ్ళొచ్చు అనేది ఒక అనాగరికతకి ఒక సూచనంగా వస్తుంది.
అంటే జంతువులు ఎలాగైతే వాటికి ఒక వాయ వరుస, ఒక పద్ధతి, ఒక క్రమం ఉండదో, నేటి మానవ సమాజానికి మేధావులు గొప్పవారు అనుకుంటున్న వారు కూడా ఇలాంటి ప్రాసెస్లు తీసుకొచ్చారు. ఇలాంటి ప్రాసెస్లు ఎంత ఒక పురుషుడు పురుషుడు బిడ్డను కనగలరా, లేకపోతే స్త్రీ స్త్రీ బిడ్డను కనగలరా, లేకపోతే పురుషుడు ఒక నపుంసకుడు కనగలరా? వాళ్ళు ఒకవేళ స్త్రీతత్వంగా కొన్ని అంటే అవయవాలు మార్చుకున్నప్పుడు కూడా వాళ్ళకి స్త్రీధర్మం రాదు. కాబట్టి ఇక్కడ యోచన చేయాలి. వివాహ వ్యవస్థ ఎంతో గొప్పది దేవుని దృష్టిలో. దైవ సంకల్పం ఎఫెసీ పత్రిక ప్రకారము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు ఆరు ప్రకారము దైవ సంకల్పంలో మానవుల పాత్ర ఎంత ఉందో ఆ పాత్రకు తగ్గట్టు యేసుక్రీస్తు స్వరూపం ధరించుకున్న కుమారుడు కాలం దేవుని అనంతకాల సంకల్పం. దానికి భిన్నంగా ఈరోజు మనుషులు వారు అపవాది జ్ఞానంతో, మానవ జ్ఞానంతో, లోక జ్ఞానంతో వారు వారు దేవుని ఉగ్రత కింద ఉన్నారు సార్ నేర్చుకోవాలి. మొదట దేవుడు ఏం చెప్తున్నాడంటే, అబ్బాయి పెద్దగా మగ అమ్మాయి పెద్దగా ఉండి చిన్న అబ్బాయిని చేసుకోకూడదు, అలాగే చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయిని చేసుకోకూడదు. ఒక రోజు కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక గంట ఆమెకు పెద్దగా ఉన్న నిమిషాలు ఉన్నా కూడా చేసుకోకూడదు. ఎందుకంటే యజమాని యజమాని పెద్దవాడు. ఎందుకంటే దేవుడు నిర్మాణం చేసినప్పుడు పురుషుడిని మొదటిగా చేశాడు, దాంతో స్త్రీని నిర్మాణం చేశాడు. ఇక్కడ సంఘంకి వచ్చేసరికి ఏం వివరణిస్తున్నాడంటే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి శిరస్సు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు పురుషుడికి శిరస్సు ఉన్నాడు, అలాగే స్త్రీకి పురుషుడు శిరస్సు ఉన్నాడు తప్ప స్త్రీకి శిరస్సు కాదు. ఇది వయసులో చాలామంది చూస్తే అలాగా అలాగ చేసుకునేవారు చాలామంది చాలా ఇబ్బంది కూడా పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే దేవుని మార్గాల్ని చెరిపేవారుగా ఉన్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే ఇరవై నాలుగు వచనం మనం చూస్తే అందులో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలను అన్నాడు. పురుషుడికి లోబడమన్నాడు తప్ప ఇక్కడ స్త్రీకి లోబడమని చెప్పలేదు. ఈరోజు చాలామంది ఏంటంటే ఆవిడకి ఎక్కువ ఆస్తి ఉంది, మన లైఫ్ సెటిల్ అయిపోద్ది అని అంటారు, లేకపోతే ఆమె భర్త చనిపోయాడు కాబట్టి నేను తోడు ఉంటానని అని చేసుకుంటూ ఉన్నారు. అలాగే పెద్దలు కూడా, సభ్య సమాజం కూడా ఏమంటారంటారు అంటే వారిని, పోన్లే అయ్యా ఒక దానికి జీవితం ఇచ్చావు, పోన్లే అయినా దానికి చేసుకున్నావు, ఎంతో గొప్ప మనసు అంటారు. కాదండి, చాలా తప్పు. దేవుని దృష్టికి చాలా తప్పు. మనుషులకి ఏముంది, మనుషుల నీతి మురికి గొడ్డు ఉండదు. వాళ్ళు ఏది మాట్లాడినా ప్రజలకు పాపం చేసేవాడికి, తప్పు చేసేవాడికి కొన్ని మాటలు అవి ఇలాంటివన్నీ ఎక్కిస్తుంటే గొప్ప ఆనందం, సంతోషపడుతూ ఉంటారు. కాబట్టి దయతో మీరు గమనించాలి. అలాగే మనం ఆదికాండము పదిహేడు అధ్యాయం పదిహేడు వచనం చూస్తే ఇక్కడ అబ్రహాం గారు భార్య, ఆమె భార్య అబ్రహాం గారి భార్య ఆయనకంటే పెద్ద చిన్న ఆవిడ. అలాగే ఆదికాండము పదిహేడవ అధ్యాయంలో ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదిహేడు వచనంలో, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానం కలుగున తొంభై ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకున్నాను. అంటే ఇక్కడ అబ్రహాం గారి వయసు తొంభై ఏళ్ళు అంట, శారా గారి వయసు పది పదిహేను డిఫరెన్స్ ఉంది అతను కూడా. కాబట్టి ఇప్పుడు నా భార్యకి నాకు సుమారుగా పన్నెండేళ్ళ డిఫరెన్స్ ఉంది. అలాగే మన బైబిల్లో ఇంకో చూస్తే ఇస్సాక్ గారికి రిబ్కా గారికి ఇరవై ఏళ్ళ డిఫరెన్స్ వస్తుంది. ఆయనకి నలభై, ఈవిడికి ఇరవై. అలాగని మరీ పడుచు పిల్లలకి అంటే ఇప్పుడు ఇరవై ఐదేళ్ళ అమ్మాయికి నలభై సంవత్సరాల వరకు లేకపోతే అరవై సంవత్సరాలకి ఏమని దేవుడు చెప్పలేదు వయసులో పెద్ద అంటే. ఆ కోణంలో మీరు ఆలోచించకండి. అంటే దేవుడి యొక్క కాన్సెప్ట్ ఏంటంటే వయసు పరిమితి ఉండాలి. ఒక ఐదేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు పర్వాలేదు, ఒక పన్నెండేళ్ళు పర్వాలేదు. కానీ మరీ ఒక అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయికి నలభై సంవత్సరాలకి ఇస్తారంటే కుదిరే పని కాదు. అలాగే ఒక పాతికేళ్ళ అమ్మాయికి అరవై సంవత్సరాలు ఇస్తారంటే కుదిరే పని కాదు. లేకపోతే ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి ఒక నలభై సంవత్సరాలు ఇస్తారంటే కుదిరే పని కాదు. కాబట్టి అలాంటివి చేయకూడదు. ఎందుకంటే ఆ ఇతని వయసు ఇరవై నలభై ఉన్న కుర్రోడికి ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయికి ఇస్తే రేపు వాడికి అరవై వచ్చేస్తుంది. ఈ అమ్మాయి వచ్చిన టైంకి ముసుడు అయిపోతాడు. ఇంకా ఇంకేం పరిపాలిస్తాడు, ఏం పని చేస్తాడు? ఈ ఈవిడ వెళ్ళి ఇంకా పరిచయం చేయాల్సి వస్తుంది. అంటే మంచి వయసుకు వచ్చేసరికి ఈవిడ సేవ చేయాల్సి వస్తుంది. అప్పట్లో మనకి బాల్య వివాహాలు ఉండేవి. అమ్మాయిలు ఇంకా ఇంకా పెద్ద మనిషి ఎవరు, మెచ్యూరిటీ ఎవరు, అప్పుడే ఇదిగో మేము ప్రమాణం చేసామని అక్కడ ఉన్న పాతికేళ్ళకో ముప్పై ఏళ్ళకో ఇచ్చి పెళ్లి చేసేసేవారు. ఆడికి ఒక నా అరవై వచ్చేసరికి ఈ అమ్మాయి వయసుకు వచ్చేది. ఇంక ఈ అమ్మాయి లైఫ్ క్లోజ్. ఇప్పుడు బాల్య వివాహాలు ఎక్కువగా మనకి జరిగేవి. ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి రహస్యంగా. అమ్మాయి కొంచెం పెద్ద మనిషి అయిపోగానే వెంటనే వాళ్ళ ఇంట్లో ఈ ముద్ర బెండకాయ ఉంటాడు, వీడికి అప్పటికే ముప్పై ఐదు వచ్చి ఉంటుంది. ఈ అమ్మాయికి పన్నెండుకు పదితో మూడు సంవత్సరాలు అవుతారు, పదిహేను పదహారు చేసేస్తారు. ఇక లైఫ్ ఇంకా అమ్మాయి ఇంకా అంతే, నెక్స్ట్ ఇయర్కి ప్రెగ్నెంట్ అయిపోయి బిడ్డ పుట్టిన తర్వాత ఇక అమ్మాయి లైఫ్ క్లోజ్. ఇంక ఈ అనుమానాలు గినుమానాలు అల్లడి చూసావు ఇల్లుడు చూసావు అని చాలా కుటుంబ వ్యవస్థ రోడ్డు మీద తిరిగిన పరిస్థితి కనబడతా ఉంది. సో ఈరోజు అలా ఇదే ఇది కాకుండా అమ్మాయి కనీసం ఒక ఐదేళ్ళు పదేళ్ళు డిఫరెన్స్ ఉన్నా పర్లేదు. ఒక అబ్బాయికి ఇరవై ఐదు ఉందనుకుంటే ముప్పై ఐదు సంవత్సరాలు చేసుకున్నా పర్లేదు. అలాగే ఇరవై ఐదు ఉన్న అబ్బాయి ఇరవై ఐదు ఉన్న అమ్మాయి ముప్పై సంవత్సరాల అబ్బాయికి చేసుకున్న పర్లేదు, ఇరవై ఎనిమిది పర్లేదు. మరీ యాభై యాభై ఐదు అన్నది చేసుకోకూడదు. ఈ రెండు డబ్బు ఉందనో ఆస్తి ఉందనో చేసుకుంటున్నారు, దాని తర్వాత వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. ఇక్కడ ఏంటంటే ఈడు జోడు చూడాలి, అవతల వాడు గుణవంతుల కాదు చూడాలి, యువతల ఈ అమ్మాయి గుణవంతుల కాదు చూడాలి. ఈ రెండు ఇరు కుటుంబాలు చూసి చేయాలి తప్ప అబ్బాయి వాళ్ళు చాలామంది ఈరోజు అబ్బాయిలు కూడా యువకులు కూడా అన్న విధవరాళ్ళకి, వయసులో ఉన్న విధవరాళ్ళకి భర్త చనిపోయాడు కాబట్టి తోడు ఉంటానని చెప్పి చేసుకుంటున్నాడు. చాలా తప్పు అది, చాలా తప్పు. ఆమె ఒక సహోదరిగా భావించుకోవాలి, మనం ఒక తల్లిగా భావించుకోవాలి. అది చాలా పాపం అనే సంగతి మీరు గమనించాలి. కాబట్టి దేవుడు గ్రంథము మనకి వయసులో పెద్దవారు అన్నటువంటి వారిని పెళ్లి చేసుకోమని గ్రంథం సెలవివ్వలేదు. ఎందుకంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మొదట ఆదము చేశాను, దాని తర్వాత అవ్వను చేశాను అన్నాడు. అలాగే తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో సంఘానికి శిరస్సు క్రీస్తు, పురుషుడికి శిరస్సు క్రీస్తు, భార్యకి పురుషుడు, పురుషుడు శిరస్సు అని చెప్పాడు. అలాగే పురుషుడికి లోబడి అన్నాడు, భార్యకి భార్యకి లోబడి అని చెప్పలేదు. కాబట్టి సహోదరి సహోదరులారా, మీరు కూడా అలాగా వయసులో మీ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండి ఆ అమ్మాయి వయసు ఒక రోజు ఎక్కువ ఉన్నా సరే, ఒక గంట ఎక్కువ ఉన్నా సరే చేసుకోకండి. దేవుడు ఉగ్రత పాలకెళ్ళకండి. గుణవంతులైన భార్యను, గుణవంతుల పురుషుల్ని మీ వయసుకు తగ్గట్టు ఈడు జోడు కలిగినట్టు చేసుకోండి. దేవుని కృప, దేవుని యొక్క ప్రేమ మీకు మీ కుటుంబానికి సదాకాలం తోడైన గాక. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మాకు తెలపండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.